శ్రీ నమః. నేను మీ Sita Lakshmi dhavala. నేను ఇప్పుడు రామనామ విశిష్టత, రామనామ తాలూకా ప్రాధాన్యత అంటే అందరికీ తెలుసు రామనామం తాలూకా విశిష్టత ఏంటి, ప్రాధాన్యత ఏంటి అని. కానీ ఈ రామనామాన్ని పఠిస్తే ఆరుగురు దేవతల ఆశీస్సులు మనకు లభిస్తాయని మనకి కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. అయితే ఈ రామనామాన్ని పఠిస్తే చూద్దాం ఆరుగురు దేవతలు ఏ దేవతలు, వాళ్ళ ఆశీస్సులు ఎలా పొందుతాము, దాని తాలూకది వివరంగా ఇందులో మనకి రాసి ఉన్నది నేను చదివి వినిపిస్తాను మీకు. మనం కూడా, మీరు కూడా విని ఆ రాముడి తాలూకా ఆశీస్సులతో పాటు ఈ మిగతా దేవతల తాలూకా ఆశీస్సులు కూడా మనం అందరం పొందుదాముగాక. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అంటే ఒక్కసారి రామనామం చెప్తే, 3 సార్లు రామనామం చెప్తే మనకి విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం వస్తుందని మనకి పెద్దలు పండితులు చెప్పి ఉన్నారు. అయితే శ్రీరామనామం ఎంతో మధురం అని అంటూ ఉంటారు. కొందరు రామకోటి రాస్తూ శ్రీరాముడు తాలూకా ఆశీస్సులు పొందుతూ ఉంటారు. శ్రీరామ అంటే కేవలం విష్ణు మాత్రమే కాదని సకల దేవతలు ఈ నామంలో ఉన్నాయని ఇప్పటికే చాలామంది ఆధ్యాత్మిక పండితులు చెప్పి ఉన్నారు. అయితే కొన్ని గ్రంథాలు, పురాణాల ప్రకారం ఈ నామంలో ఆరుగురు దేవతలు కొలువై ఉన్నట్లు తెలుస్తోంది. ప్రతిరోజు శ్రీరామనామ జపం చేయడం వల్ల ఈ ఆరుగురు దేవతలను పూజించినట్లు అవుతుందని అంటున్నారు. అంతేకాకుండా సమస్యలు, బాధలు ఉన్నప్పుడు శ్రీరామనామ జపం చేయడం వల్ల అవి తొలగిపోతాయని కూడా మనకి పెద్దలు చెప్పి ఉన్నారు. అసలు శ్రీరామనామంలో ఉన్న ఆరుగురు దేవతలు ఎవరు, వారి పేర్లేంటి, అవి మనం తెలుసుకుందాం. శ్రీరామ అనగానే మనకు విష్ణు అవతారమైన రాముడు గురించి మాత్రమే మనము తెలుసు. కానీ శ్రీరామ అనే పదాన్ని మాత్రం ఆలయాలకు వెళ్ళినప్పుడు పలుకుతూ ఉంటాం. అయితే శ్రీరామ అనే పేరును పలకడం రాముడిని గుర్తు చేసుకోవడం మాత్రమే కాకుండా ఆరుగురు దేవతలను కూడా మనం స్మరించడం అంటున్నారు. శ్రీరామలో మొదటి శ్రీ అంటే లక్ష్మీతత్వం. శ్రీరామనామంలో మొదటిది అక్షరం శ్రీ సంపద, శాంతి, శ్రేయస్సు ప్రసాదించే లక్ష్మీదేవత ఉన్నట్లని మనకు తెలుస్తోంది. శ్రీరామంలో రెండవది ర అంటే రుద్రశక్తి, శివుడి తత్వాన్ని ఈ అక్షరం సూచిస్తుంది. రామనామంలో కూడా శివుడు కొలువై ఉన్నాడని ఈ పదం తెలుపుతోంది. శ్రీరామలో రా ప్లస్ ఆ, రా అంటే ఇందులో ఆ అంటే అనే అక్షరం అగ్నిదేవుడిని సూచిస్తుంది. ప్రతి కార్యక్రమంలో అగ్నిదేవుడిని కొలుస్తూ ఉంటాం. ఎందుకంటే మనం ఏ ఏ పూజ చేసినా ముందు దీప ప్రజ్వలన చేసే మనం ఏ కార్యక్రమాన్ని మొదలు పెడుతూ ఉంటాం. అది అగ్నితత్వం.
ప్రతి కార్యక్రమంలో మనం అగ్నిదేవుడిని కొలుస్తూ ఉంటాం. శుద్ధి శక్తికి ప్రత్యేకంగా అగ్నిదేవుడిని కొలుస్తూ ఉంటాం. కాబట్టి శ్రీరామనామం జపించినప్పుడు అగ్నిదేవుడు కూడా ఉంటాడు. ఇంకా రామలో చివరి అక్షరం మా. ఈ మాలో ముగ్గురు దేవతలు కొలువై ఉన్నట్లు చెబుతున్నారు. అంటే బ్రహ్మ, విష్ణుతో పాటు ఆదిశక్తి స్వరూపును కూడా ఈ అక్షరంలో ఉన్నట్లు తెలిపారు పండితులు. ఇలా శ్రీరామలో ఆరుగురు దేవతలు ఉండడం వల్ల ప్రతిసారి శ్రీరామ అనే నామం జపించడం వల్ల వీరు సంతోషిస్తారు. వీరితో పాటు శ్రీరామ అనే పేరు చెప్పగానే ముందు స్పందించేది మన హనుమ. విష్ణు సేవ కోసం శివుడే హనుమంతుడి రూపంలో వచ్చాడని కొన్ని పురాణాల ద్వారా మనకు తెలుస్తోంది. అయితే శివుడితో పాటు పార్వతీదేవి కూడా వస్తానని అంటుంది. కానీ హనుమంతుడు బ్రహ్మచర్య రూపం వల్ల పార్వతికి అడ్డు చెప్తాడు. అయినా కూడా శ్రీరామ అనే పదంలో ఆదిశక్తి స్వరూపుని కొలువే ఉంటుందని శ్రీరామనామం అనే పదం ద్వారా తెలుస్తుంది. ప్రతిరోజు మనం మంచి మనసుతో కొన్నిసార్లు శ్రీరామ నామ జపించడం వల్ల ఈ దేవతల ఆశీస్సులు ఉంటాయని ఆధ్యాత్మిక పండితులు మనకి తెలుపుతున్నారు. అంతేకాకుండా శ్రీరామ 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 అనే నామం జపించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండి అనుకున్న పనులు కూడా పూర్తవుతాయని మనకి ఈ పెద్దలు చెప్పడం ద్వారా మనకి తెలుస్తుంది. అంటే నాకైతే తెలీదు శ్రీరామ అంటే ఒక్క రాముడిని గురించి మాత్రమే ఏమో అని అనుకుంటాం. తర్వాత ఈ శ్రీరామ శ్రీరామ అని అనడం వల్ల మనకు విష్ణు సహస్రనామం, విష్ణువు రాముడు ఒకటే ఆయన స్వరూపం కాబట్టి అనుకుంటాం. కానీ ఈ శ్రీరామనామం వల్ల ఇంతమంది ఆరుగురు దేవతల తాలూకా మనకు ఆశీస్సులు పొందుతామని నాకు ఈ సందేశం ద్వారా తెలిసింది. నాకు ఎందుకో మనందరితో మీ అందరికీ షేర్ చేయాలని అనిపించి ఇది నేను చదివి మీ అందరికీ వినిపిస్తున్నాను. కాబట్టి మనందరం కూడా అంటే తెలిసి కానీ తెలియక కానీ రామనామాన్ని పఠిస్తే మనకి ఎంత శక్తి ఆశీస్సులు ఉంటాయో, ఇందరు దేవతల తాలూకా మన అనుగ్రహ ఆశీస్సులు అంటే తెలియకుండా మనం చేసాము, తెలిసి చేయడం వల్ల ఇంకా మన తాలూకా ఫలితం కొన్ని రెట్లు అధికంగా ఆ ఫలితాన్ని మనం ఆ రాముడు అనుగ్రహంతో ఆశీస్సులతో పాటు ఈ దేవీ దేవతల తాలూకా అనుగ్రహ ఆశీస్సులు మనం అందరం పొందుదుంగాక. జై శ్రీరామ్. ఈ కథ, ఈ సందేశం, కథ కాదు సందేశం మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీ తాలూకా కామెంట్స్ కూడా పెట్టండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.